అయితే ఎల్లవ తల్లికి మాత్రం నేను పాలిచి సాదుకున్నా పార్వతమ్మ బిడ్డ పంచ కళ్యాణని పేరు వచ్చింది. లోకమాత రేణుక ఎల్లవ్వ పుట్టింది ఎగో భూలోకరమ్మ అని పేరు వచ్చింది రేణుక ఎల్లవ్వ. నాయన రేణుక ఎల్లవ్వ మన బిడ్డ గాని నా మురికి గర్భానం మురిగి తెల్లవ నా బిడ్డ కాదయ్యా.
అరే ఉప్పలవ మన బిడ్డ కాదా? మైసవ మన బిడ్డ కాదా? మార్కవ మన బిడ్డ కాదా? గుండెలవ మన బిడ్డ కాదా? గురుకులవ మన బిడ్డ కాదా? ఎర్రవ మన బిడ్డ కాదా? ఏలుపులవ మన బిడ్డ కాదా? అందరికంటే పెద్దది అరవికోరి మైసవ మన బిడ్డ కాదా?
చూడు రవ్వ మా బిడ్డల పేర్లు ఎట్లున్నాయో.
వీళ్ళందరూ మన బిడ్డలే.
మైసావా, మార్కవ్వ, దుర్గవ్వ, పొలవ్వ,
ఉప్పలవ, గుండెలవ, గురుకులవ, ఏలుపులవ, ఎర్రవ,
చూడు మా బిడ్డల పేర్లు ఎట్లున్నాయో చూడు.
నల్లమారవ, ఇవన్నీ మన బిడ్డలు ఇంతమంది.
కాదయ్యా, నా మురికి గర్భాన మురిగి తేలిన బిడ్డలు కాదు. అయితే మా అవ్వగారి ఇంటికాడ దక్షిణమైన పట్నంలో మా నాయన దక్షకుడు, మా తల్లి దక్షయాని, మా తల్లి దక్షయాని మాత్రం మా తండ్రి ఆ ఊముండాలు కలుస్తారు పండుగ చేస్తారంటే నాదా నీ మూతనా నేనన్నా వద్దే నాకు పగదారి, మీ నాయన దక్షకుడు నాకు పగదారి, వద్దే పార్వతమ్మను అంటే నేనులే ఏ వినకుంటే నేను పోతానంటే సరే పోతే పోది గాని కొంగు దాపో అన్నావు. కొంగులో నాకు 7 మల్లె పూలు వేసినవయ్యా. మల్లెపూలు పట్టుకుని ఆ కొంగుల మల్లెపూలు పట్టుకుని పోతాంటే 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 అడవిలో నాకు మాత్రం నేను 7 మల్లెపూలు మారిపోయి ఈ 7 బిడ్డలై పుట్టిండ్రు. ఆ పసిపిల్లలు గ్యావని నా కొంగులో 7 బిడ్డలు ఓని ఉరుతనే ఈ బిడ్డలు తీసుకున్న అవగారింటికి పోతే నాకు ఒక్కరుగా ఇద్దరు కాదు, నాకు అగో 24 మంది చెల్లెళ్ళు ఉన్నారు. అగో ఈనాడు కార్తులే ఆనాడు నా చెల్లెళ్ళునైనా. మరి 24 మంది చెల్లెలతో నాకు పోసగా మాట్లాడుకునిరని ఆ బిడ్డలు తీసి మాత్రం నేను ఏమి పరువు బండ మీద పెట్టిపోయినా వాళ్ళు వరాను పుట్టిన వరపుత్రికలు అయ్యా.
అరే ఇంతమంది మన బిడ్డలు కాదన్నవా?
ఉండదు వంట
ఎన్ని కొండ దిగి పంచాన్న గిరడల్లో బామా పార్వతీదేవి, ఇక ఇక్కంచెలి పని లేదు, నువ్వు పంచాన్న గిరడలో పో పార్వతమ్మ అన్నాడు.
ఎండికొండ పోతా గాని ఎండికొండ దిగాలంటే నాదొక కోరిక ఉన్నదే నాకు. నా కోరిక నెరవేరితే ఎండికొండ దిగిపోతానయ్యా. నాదా నాదొక కోరిక ఉన్నది, నా కోరిక నెరవేరుతానని చేతిలోన చెయ్యేస్తే నేను కొండ దిగిపోతానే నాదు.
బామా పార్వతీదేవి చేతులు చేసి మాటిస్తే ఎండికొండ దిగుతున్నావు అన్న. మరి ఆడళ్ళు ఏం కోరుకుంటారు? ఆడళ్ళు కోరుకునే కోరిక బోర్లు కావాలంటారు, సీరియల్ కావాలంటారు, ఆయన ఇల్లు కావాలని అంటారు. ఎందుకు అంటే ఆడవాళ్ళ సొమ్ముల మీద కోరిక. ఇంత తప్పితే ఏం కోరుకుంటుంది అని ఆ పరమాత్ముడు బామా పార్వతీదేవి చేతులు చేయెత్తానా?
చేతిలో చేయి, చేతిలో చేసి అభయం ఇచ్చిండు. అన్నమాట తప్ప పలికి వంక నాకు కోరుకోవే పార్వతీదేవి చేతిలో చేయంగానే ఆ పార్వతీదేవి అన్నది, మీరు మగవాళ్ళు మోసగాళ్ళు అన్నమాట తప్పుతారు, పలికి బొంగుతారు. నాదా నువ్వు నా చేతిలో చేసినావు కానీ ఈ కొండ మీద నువ్వు తప్ప నేను తప్ప ఎవరు లేరు. నాదా నేను చెప్పినట్టు నువ్వు వినాలి. చేతిలో చేసినావు, ఇట్లా నేను నమ్మా. నువ్వు కట్టుకున్నది ఏంటిదయ్యా అది?
ఇది కట్టుకున్నది పులి చర్మం.
ఆ పులి చర్మం తీసి ఆ చోట పెట్టు.
పార్వతీదేవి కట్టుకున్న పులి చర్మం తీసి ఆ చోట పెడితే ఇక మొదట్లో పొట్టు తీసినట్టు అయితే.
ఇక్కడ ఎవరు లేరు, మన ఇద్దరే ఉన్నాం. ఆ పులి చర్మం తీసి ఆడబెట్టు.
అరే అద్దే నా మాట.
ఇయ్యబెట్టడే, తీసి పెట్టడే.
తీసి పెట్టడే.
ఏంటిరా
గదే పులి చర్మం తీసి అటాడ పెట్టవయ్యా.
బలుపు బాగున్నది. పులి చర్మం తీయద్దే ఇక బోధ పోవడం. సరే ఇక చర్మం తీసి పెట్టా.
నీ చేతులు ఉన్నది ఏంటిది?
నా చేతులున్నది త్రిగొమ్ము శూలం.
ఆ శూలం తీసి ఆ పులి చర్మంలో పెట్టు.
త్రిగొమ్ము శూలం తీసి నేను కింద పెట్టడోని కాదు, మాట తప్పటోని కాదు. ఈ త్రిగొమ్ము శూలం తీసి కింద పెట్టు.
ఇయ్యబెట్టడేమి?
తీసి పెట్టడే.
చాల్ ఏంటో తీసి పెట్టు.
త్రిగొమ్ము శూలం అడబెట్టు.
ఇగో త్రిగొమ్ము శూలం పెట్టింది.
నీ మెడలో ఉన్నది ఏంటిది?
ప్రాణలింగం.
ఆ ప్రాణలింగం కూడా పెట్టు.
పార్వతీదేవి ప్రాణలింగం తీస్తే నా ప్రాణం మీనంత విలువ. ఈ ప్రాణలింగాన్ని తీయ.
పెట్టాలి,
అరే అద్దే నా మాటినే.
పెట్టు.
సరే ఇగో ప్రాణలింగం తీసాడు పెట్టిన.
నీ నెత్తి మీద ఉన్నది ఏంటిది?
అర్ధచంద్రకారం.
అది కూడా ఆడబెట్టు.
అద్దే లోకం చీకటి అయిపోద్ది.
అరగంట సేపు చీకటి ఏం బాగాలేదు, ఆడబెట్టు.
ఏ పార్వతీదేవి అద్దం అంటానా?
పెట్టాలి.
సరే అర్ధచంద్రకారం తీసిన ఈడ పెట్టిన.
చెల్లు
నీ మెడలో ఉన్న రుద్రాక్షమాల కూడా ఆడబెట్టు.
అరకి మాలలేమంటానే.
నీ ఎడమ సంకర ఉన్నది ఏంటిది?
ఎడమ సంకన ఎండు జోలే, బంగారు జోలే.
కుడి సంకర ఉన్నది. ఆ జోలు తీసి ఆ చోట పెట్టు.
అద్దే నా పానం మీద ఈ జోలెలు తీసుకోని కాదు.
ఇయ్యడేమి?
ఇక పెట్టడే. తీసాడ పెట్టరాదురా, నీ ఒక్కసారి పెట్టు.
ఈ జోలెలు తీస్తే లోకం నా జోలెలు ఇంత ఈయన దాకా ఉన్నాయని వాళ్ళు శామనాలు నా జోలు ముట్టుకోరు, కింద వారేస్తారు నా జోలెలు. ఈ జోలెలు తీసుకోని కాదు, ఈ వేసే ఇప్పటోని కాదు. కాసకి జోలెలు ఉండని ఇంటిని అడుక్కోవాలి నేను.
చేతిలో చేసినవి పెట్టాలి.
అయ్యో ఎడమ సంకన ఎండు జోలు తీసిన, కుడి సంకన బంగారు జోలు తీసి రెండు ఆడ పెట్టిన.
అవి మూటగట్టు.
ఏంది కొడుకు? అయ్యా అయ్యా దేవుడా, ఈ మూట కట్టినాక ఏ బాయిలు ఏమంటదో, ఏ సిరలు ఏమంటదో, ఏ వాగులు ఏమంటదో, నా బతుకు అరమల్లం చేస్తూ అనుకున్నాడు రామా రాగా. ఇక మూడ గడదండు గడదండు, మూట గడదండు గడదండురా శంకరన్న గడదండు. ఏందిరా
మూట మూట కడతలేవా?
నువ్వా నేనే అంటే వాని బార్పు మాటలు. ఇక శంకరన్న మూట మూట అనాలరా.
శంకరన్న కట్టబట్టే కట్టబట్టే
శంకరన్న కట్టవాటే
మూట కడతలేవా అనయ్యా?
నేను బాగా పని చేస్తారు.
ఇక నేను కూడా పని చేస్తా.
ఇక మూట కట్టిండు కట్టిండు
శంకరన్న కట్టిండో కట్టిండో.
మూడు కట్టినావా?
మూట కట్టిన పార్వతి.
నెత్తి మీద పెట్టుకో,
నేను అనలేదు ఏ బాయిలు అన్నది, నేను అన్న పని చేస్తుంది వాగులేవి ఉంటది.
నెత్తి మీద పెట్టు.
ఏయ్
ముందుకు 3 అడుగులై
నేను అనలేదు ముస్తాల పిల్లి వాక్కుపోమంటది. ఇక ముందుకు మూడు అడుగులు వేసింది.
వేసినావా? బామా పార్వతి
ఓ బామా పార్వతీదేవి అన్నమాట తప్ప పలికి బొంక.
అన్నమాట తప్ప పలికి బొంక కొడుక మల్లికార్జున స్వామి తోడు అను.
ఏం మాట మాట్లాడుతున్నావు? వాడే అన్నాడు పాపం మల్లికార్జున స్వామి.
కొడుక మల్లయ్య తోడు అను.
అదే పాపం ఏ కొండ మీద పన్నాడో కొడుకు 14 కొండలు శ్రీశైల పర్వతం.
ఏయ్
కొడుకు మల్లయ్య తోడు ఎందుకని అన్నే వాడు ఏం తిన్నా మన అన్నే
అనడేమి
వెళ్ళిపోవాడు వాడు. కొడుక మల్లయ్య తోడు,
కొడుక శివకుమార స్వామి తోడు, కొడుక గణపతి తోడు,
కొడుక శివకుమార స్వామి తోడు. పాపం లడ్డూలు తిని లడ్డూలు తిని కొడుకు ఇప్పుడే వండవచ్చు. ఓ డిజాలు పెట్టి మోగిచ్చే కొడుకు చెవులు అన్నీ గడలు కట్టినట్టు అవుతాయి. ఓ భజన లేదు కోలాటం లేదు కానీ డిజే కొడుకు ఇప్పుడే వండవచ్చు. కానీ నిన్నే అంటాడు పొలగాడు.
కొడుక వినాయక తోడను,
కొడుక వినాయకుడు, కొడుక గణపయ్య తోడు అన్న.
కొడుక బండెడు ఆయుధాలు గల్ల బలవీర భద్రస్వామి
ఓ అదే వాడు మంచివాడు కాదు. ఏ ఆయుధంతో ఇసిరెత్తినా తలపోతుంది.
ఏయ్
బండెడు ఆయుధాల బలవీర భద్రస్వామి అంటే
అవుతుంది
విసిరేసిండు.
ఆ ఇసిరేసిండు కొడుకు.
నేను చెప్పలే
నేను చెప్పలేదా కొడుకు ఇసిరేస్తారని? ఏ ఆయుధంతో ఇసిరేస్తాడు అది వాడు. తల్లి పోసే అన్న
అన్నవా?
సమానం ఉన్నది ఇద్దరు భూమి రోడ్డు మొక్కను రా, సిసి రోడ్డు మొక్కన
ఆ బిడ్డ మైసవ తోడు,
బిడ్డ మైసవ తోడు, బిడ్డ దుర్గవ తోడు, గుంజలవ తోడు, గురుకులవ తోడు.
బిడ్డ దుర్గవ తోడు, గుండెలమ్మ తోడు, గురుకులమ్మ తోడు, బిడ్డ లోకమాత రేణుక ఎల్లవ తోడు.
అదే నీ దండం పెడతా. ఆడిబిడ్డని మాట అనద్దే, ఆడిబిడ్డ మళ్ళీ ఏమంటుంది? ఆడిబిడ్డ తోడు అనద్దే ఎందుకంటే
ఎందుర్రా ముచ్చట?
కుర్చీ మోసం చేస్తాను.
ఓ బిడ్డ వాడ కూకున్న బిడ్డ తోడు,
ఆయన కింద కూర్చోబెట్టి ఆయన.
బిడ్డ బిడ్డ ఎల్లవ తోడు అన్నమాట తప్ప పలికి బొంక.
బిడ్డ ఎల్లవ తోడు అనమాట తప్ప అలాగే వంక. ఇక సామి తోడు బిడ్డ ఆ మన తోడు పిల్ల, భూమి తోడు పిల్ల, ఆ అన్నమాట తప్ప మాట, ఆ నీ తోడు పిల్ల నా తోడు పిల్ల, ఆ నీ తోడు పిల్ల నా తోడు పిల్ల. బామా పార్వతీదేవి అందరితో అన్ననే
ఈ మూట కింద పెట్టి అల్ల ఉన్న వస్తువులన్నీ ధరించుకో.
ఇప్పుడు బాణం వచ్చింది నాకు, ఏ చీరలు వేయమంటావు అనుకున్నా నేను. అని ఆ సొమ్ములన్నీ ఎక్కడ ఎక్కడ
ఆ మూట ఇప్పిండు. ఎప్పుడు అనగానే ఎక్కడ వస్త్రాలు అక్కడ ధరించుకున్నాడమ్మా. అమ్మవారు భారతమ్మ ఏమనుకున్నది, ఎలాగనగానే ఏదో అన్నవారు తప్ప నా చేతిలో చెయ్యేసిండు లోకాల శంకరుడు. అందుకే అనరే పొద్దుండంగా పొలవారు ఏరాల దీపం ఉండంగానే దొంతులు చదువుకోవాలి అన్నారు. అవి గాలి వచ్చినప్పుడే తురుపార పట్టాలన్నారమ్మా. కోరుకోమన్నప్పుడే మళ్ళా మళ్ళీ నాకు సంతానం ఇవంటే నా భర్త నాకు సంతానం ఇత్తడా? ఒక కొడుకును కోరుకోను, ఒక బిడ్డను కోరుకోను. అరే ఒకరుగా ఇద్దరు కాదు, అధిక 100 మంది ఆడవాళ్ళ సంతానం, అగో సభ 100 మంది మగవాళ్ళ సంతానం. నా సంతానం ఇయ్యాలేవా నారా? అధిక 100 మంది కాదు నారా నీవు. ఆ సభ 100 మందినైనా కొడుకులాను సంతానం ఇయ్యాలేవా ప్రాణనాథ? అధిక 100 మంది ఆడవాళ్ళ సభ 100 మంది మగవాళ్ళ సంతానమైనా అంతమంది నాకు సంతానం ఓడి కడితే ఈ కొండ దిగిపోతానయ్యా.
బామా పార్వతీదేవి అధిక 100 మంది ఆడవాళ్ళ, సభ 100 మంది మగవాళ్ళ. అంటే అధిక 100 మంది అంటే ఎంతమంది?
500 మంది,
500 మంది. సభ 100 అంటే
1000, మొత్తం 1500 మంది సంతానం ఒడిగట్టాలి.
కొడుకు
ఉంటే పార్వతమ్మ బలగం ఉండాలి, కంటే కదరగల్ల కానిపే కనాలి. ఇక బడికి తోలితే మొత్తం పార్వతమ్మ కొడుకులు బిడ్డలే, బలగమంతా బడి నిండా నా పిల్లలే ఉండాలి.
ఒక్క వ్యాన్ సరిపోదాం నీకు, 3 వ్యాన్లే కావాలి నీకు. నిండు ఉన్నాడు.
ఓ అంతమంది సంతానం ఇత్తకుండా దిగిపోతా.
బామా పార్వతీదేవి ఎందుకు అధిక 100 మంది ఆడవాళ్ళ, సభ 100 మంది మగవాళ్ళ సంతానం ఇవ్వని. మరి ఆ భగవంతుడు అనుకున్నాడు, మరి నేను ఏ తల్లి కడుపు కాలవాలి, ఏ తల్లికి పిల్లని వాపాలి, పిల్లకు తల్లిని వాపాలి, ఇంతమంది సంతాన బలం దీనికి ఎట్లా ఓడిగడదు అనుకున్నాడు భగవంతుడు.
ఏయ్
సరే పార్వతీదేవి, నీ మాట నీ ఊళ్ళోనే ఎత్తాను, నేను నీకు సంతానం ఇస్తా కానీ నాయో 3 కోరికలు ఉన్నాయి, కోరికలు నెరవేరుస్తానని నా చేతులు చేయి, నాకు మాట ఇయ్యి.
నేను కోరుకున్నదని కోరిక నెరవేర్చు అన్నవా నాదో.
నెరవేరవాలి.
వెనక ముందు ఆలోచించలే ఎడ్డిది పార్వతమ్మ కాదే అమ్మా. నాదని కోరిక నెరవేరుతున్న చేతిలో చెయ్యే పోతంటే ఎడవనా బల్లి వలిగి కుడికాను వదులుతుంది. కనుకున్న తల్లి పార్వతమ్మ కాక బాయిడ్డిది ఆయనే. ఓ అమ్మా నాదా నీ కోరిక నెరవేరుతున్నా నాకు చేతిలో చెయ్యి కలిపింది.
పార్వతీదేవి గాలానికి పడ్డ చేప పిల్ల సన్నం చేసిన నీ బతుకు చిక్కిన రామదిలికి సన్నం చేసింది. బామ్మ పార్వతమ్మ, ఇవాళ నీ కోరుకునే కోరిక ఎందుకు కోరుకుంటే మూడు కోరికలు కోరుకుంటాను. మూడు కోరికలు అంటే ఫస్ట్ కోరిక చెడలేని పత్తిని, పురుగులు ముట్టిన పుష్పాలు, కప్పముట్టని గౌతమ తెచ్చి నాకు నిలువెల్ల లింగ దర్శనం కడితే అప్పుడు నీకు సంతాన ఫలం ఇస్తాను.
నాదా నీ కొనగనేవి కపుటని గౌతము వల్ల పురుగుటని పుష్పాలు సర్లేని పత్తి కావాలన్నా నాదా. ఏదో కోరుకుంటామని భయపడ్డనాదో. ఒక బిందె కాదు, రెండు బిందెలు కాదు, 7 బిందెలు తెచ్చి నీ నిలువెల్ల నీకు తానం పోతుంది. పత్రి ఒక గంప కాదు, రెండు గంపలు కాదు, 7 గంపలు తీసుకొచ్చి పత్రిని ఎద మీద కప్పుతానా. పురుగుటను పుష్పాలు తీసుకొచ్చి 7 గంపల పువ్వులు కోసుకొచ్చి నీ ఎద మీద పోత.
బామా పార్వతీదేవి గవరంత పడ్డావు. బామా పార్వతమ్మ, సరే ఎన్ని గడియల్ల తెచ్చి నాకు లింగాల లింగ పూజే, అంగాన అంగ పూజే, నాకు నిలువెల్ల లింగ దర్శనం ఎప్పుడు కడతావు? ఎన్ని గడియల్ల వచ్చి నాకు పూజ కడతావు పార్వతమ్మ?
ఈ ఎన్ని గడియలు నాకెందుకు, పోనో గడియా రానో గడియా. ఆ మూడు తీర్ల పురుగుటను పుష్పాలు కప్పవుటను గౌతమ సిరలేని పత్రి తీసుకురాను ఓ గడియనైనా. 3 గడియలు కాదు నాదా, మళ్ళా నేను తిరిగి వస్తానన్నదమ్మా. నాదా పోతాను అని ముందు 3 అడుగులు వేసింది.
ఏయ్ బామా పార్వతీదేవి, చెట్టుకు కాటు పెట్టినట్టు చెడువాదం కట్టుకున్నావు నాతో. బామా పార్వతమ్మ, 3 గడియలు వచ్చి నాకు లింగ దర్శనం కడతాను. నీకు 3 గడియలు కాదు 36 గడియల బాని పెడతాను. బామా 36 గడియల్ల తిరిగచ్చి నాకు పూజ కట్టు అన్నాడు భగవంతుడు.
36 గడియలు నాకెందుకు, 3 గడియలు చాలన్నదు.
రామ రామ రఘురామ దేవ రామ రామ. సంబురానే భర్తమ్మో సంబురానే, సంబరపడకుండా సంతోషపడకుండా పంచనగిరులకు వచ్చేనే. అమ్మమ్మ మా ఇంటి ముందు అనగానేవి అగో అల్లెర్లా కోనేరు ఉన్నదమ్మా. కోనేరులో నీళ్ళు తీసుకొచ్చి నా బిడ్డ నా భర్త కనగనేవి అగో అటువంటి నిలువల లింగ దర్శనం కడతానన్నది.
భగవంతుడు అనుకున్నాడు పార్వతీదేవి. భగవంతుని మహిమను నీకు తెలివై తలిచిన వారికి భగవంతుడు తలాపున ఎందుకొరకు అంటే తలాపున కొడుకై కనబడదుడు, తలవని వారికి భగవంతుడు తలాపున తాతయ్య కనబడతాడు. ఇవాళ జరిగింది ఎవరైనా చెప్తారు, రేపు జరగబోయేది ఏ మానవుడు చెప్పుడు. బామ పార్వతీదేవి నువ్వు ఏ గుండమ కాడివేనా, ఏ చెడు లేని భద్రి కాడివేనా, పువ్వు పువ్వుకు పురిగడు పుట్టెడు మాత్రం పురుగులు ఉండాలి. ఈ గౌతమ చూసినా ఆ మండోదరులు బెక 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 బెకనని మండోదరులు ఎగిరిపోవాలని అస్తం చూపిండు భగవంతుడు.
రాగి బింద పట్టుకొని రాగి బింద రాగి బింద పట్టుకొని అల్లెర్ల కోనేరు కాడికి వచ్చేనే. అగో శివుడు తానవాడే శివనాగ గుండమైనా శివనాగగుండం కాడికొచ్చి ఆ గుండంలో రాగి బిందతోని ఆ ఉతకాలు ముంచుతంటే బెక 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 బెకని మండోదరులు ఎగిరి పడుతూ ఉన్నాయమ్మా. చిత్రమన్నా నాకు తెలవదాయే, కరీమాయా నాకు తెలవదాయే. రోజాన రోజు నా భర్త అగో శివుడు తాను వాడే శివనాగుండంలో ఎన్నాడు. ఈ మండోదరులు కనవల్లయ్యారు, మండోదరులు ఎక్కడే అని ఆశ్చర్యపోతుంది. గప్పుడేమనుకున్నది, ఊరు బయట ఉన్నది. అగో నందులా నల్ల చెరువు, ఆ చెరువు ఏటి పోతానన్నదమ్మా. నందులానే నల్ల చెరువులు నందులానే ఆ నందుల నల్ల చెరువు వేడి పోతుంది. కొత్తకట్ట మీద అడుగు పెట్టానమ్మా.
ఆ భగవంతుడు ఏమనుకున్నాడు? పార్వతీదేవి మరి ఏడిపోతుంది, ఇక్కడే పోతాను, నరలోకం పోతాంది. నరలోకం మీద పచ్చి మాంసం తినే పిచ్చి మానవులు ఎందరో ఉంటారు అని ఆ భగవంతుడు ఒకసారి బరబర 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 మంటమండి. పార్వతీదేవి జడపప్పులో ఉన్న గండు తుమ్మిద అవతారం ఎత్తి పార్వతీదేవి మాత్రం అనగా కురులలో నెలకొన్నాడు. మరి ఆ కుంటలోన ఎక్కడ చూసినా ఎందుకు కూడా కప్పలు కనబడాలి మండోదరులు అని హస్తంలో విండు భగవంతుడు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.